ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శివునికి ప్రీతికరమైన కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో చివరిగా జరుపుకునే పండుగ పోలిపాడ్యమి. కార్తీక మాస అమావాస్య మరుసటి రోజు పోలిపాడ్యమిని జరుపుకుంటారు. డిసెంబర్ రెండో తేదీన పోలిపాడ్యమి వచ్చింది. డిసెంబర్ ఒకటో తేదీన కార్తీకమాసం ముగుస్తుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజున పోలిపాడ్యమిని జరుపుకుంటారు. పోలిపాడ్యమి రోజున తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదులుతారు. అలాగే శివాలయానికి వెళ్లి శివునికి అభిషేకాలు చేస్తారు. అరటి డొప్పలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలిపాడ్యమి రోజున ముప్పై వత్తులతో దీపాలను వెలిగించాలి. పాడ్యమి రోజున ముప్పై వత్తులతో దీపం వెలిగిస్తే కార్తీకమాసం నెల రోజులపాటు శివుడికి దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున చేసే పూజలకు కోటిరెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీకమాసం నెలరోజులు చేసే పూజల కన్నా పాడ్యమి రోజున చేసే పూజలకే విశేషమైన పుణ్యం లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన పోలిపాడ్యమి రోజున శివుడిని ఎలా పూజించాలి? ముప్పై వత్తుల దీపం ఎలా వెలిగించాలి? అరటి డొప్పలో దీపాలు ఎలా వెలిగించాలి? నదుల్లో దీపాలు వదల్లేనివారు ఇంటి దగ్గర దీపాలను ఎలా వదలాలి? అలాగే పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబరు ఒకటో తేదీన ఆదివారం నాడు ఉదయం పదకొండు గంటలకు పాడ్యమి తిథి ఏర్పడి డిసెంబర్ రెండో తేదీన సోమవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. డిసెంబర్ రెండో తేదీన మాత్రమే నదుల్లో దీపాలు వదలాలి. డిసెంబర్ రెండో తేదీన సోమవారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా ఇంట్లో శివపూజను చేసుకోవాలి. పోలిపాడ్యమి రోజున బ్రహ్మముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేనివారు ఉదయం తొమ్మిది గంటల్లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోండి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి శివుని చిత్రపటం ముందు దీపారాధన చేయాలి. పాడ్యమి రోజున విశేషంగా ముప్పై వత్తులతో దీపారాధన చేయాలి. ఎందుకంటే కార్తీక మాసంలో ముప్పై రోజులు ఉంటాయి. కాబట్టి పాడ్యమి రోజున ముప్పై వత్తులు వెలిగిస్తే ఈ కార్తీకమాసం నెలరోజుల పాటు శివుడిని పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున ముఖ్యంగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. లేదా వెన్నతోనైనా సరే దీపాన్ని వెలిగించవచ్చు. మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి అందులో ముప్పై వత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు దీపం వెలిగించాలి.
పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించండి. చివరగా శివునికి హారతి ఇచ్చి శివునికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున ఉదయం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకుని ఏదైనా నది దగ్గరకు వెళ్ళి నదుల్లో దీపాలు వదలాలి. శివుని తలపై గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పాడ్యమి రోజున నదుల్లో దీపాలను వదిలితే గంగాదేవి ఎంతో సంతోషిస్తుంది. గంగాదేవి ఆశీర్వాదం లభిస్తే శివుని ఆశీర్వాదం కూడా సులువుగా లభించినట్టే. అయితే ఈ పోలి పాడ్యమి రోజున నదుల్లో దీపాలు ఎలా వదలాలంటే, నదికి వెళ్ళినవారు తూర్పు దిక్కుకు తిరిగి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. తర్వాత ఒక అరటి డొప్పను తీసుకోండి. అరటి డొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అరటి డొప్పను పూలతో అలంకరించండి. తర్వాత మూడు లేదా ఐదు గుబ్బ వత్తులను తీసుకుని వాటిని ఆవు నెయ్యిలో ముంచి ఆ వత్తులను అరటి డొప్పలో పెట్టి వత్తులను వెలిగించి నదిలో వదలాలి. నదిలో వదిలిన ఈ దీపాన్ని పోలిదీపం అని అంటారు. పోలిదీపాన్ని నీటిలో వదిలిన తర్వాత మూడుసార్లు ఆ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అలాగే నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు అలాగే పువ్వులను వేసి నదికి నమస్కారం చేసుకుని నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోవాలి. నదుల్లో ఇలా దీపాలు వదిలిన తర్వాత ఒక రూపాయి బిళ్లను మీ చేతిలో పట్టుకుని మీ మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకుంటూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ రూపాయి బిళ్లను నదిలో వేయండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపు నదుల్లో పోలి దీపాలను వదలాలి. అయితే నదులకు వెళ్లలేని వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు దీపాలను వదలవచ్చు. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసి మొక్క ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి నీటిలో పసుపు కుంకుమలు, పూలు, అలాగే రూపాయి నాణాలు వేసి అరటి డొప్పులో దీపాలు వెలిగించి వాటిని నీటిలో వదిలి నమస్కారం చేసుకుని నీటిని తలపైన చల్లుకోవాలి. ఈ దీపాలు కొండెక్కిన తర్వాత పళ్ళెంలో ఉన్న నీటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పారబోయాలి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున ఉదయం దీపాలు వెలిగించి సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్లి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఉసిరి దీపం కాని మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం కాని వెలిగించి శివుడిని దర్శించుకుంటే ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభించడంతోపాటు శివుని సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే ఈ పోలిపాడ్యమి రోజున శివాలయానికి వెళ్లిన భక్తులు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించి నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలు నేరుగా శివుని పాదాల చెంతకు చేరుకుంటాయి.
ముఖ్యంగా ఈ పోలిపాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలిపాడ్యమి రోజున నీటితో కాని ఆవుపాలతో కాని శివుడికి అభిషేకం చేస్తే శివుని ఆశీర్వాదంతో మీ డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అప్పుల సమస్యతో బాధపడేవారు ఈ పాడ్యమి రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఈ విధంగా పోలిపాడ్యమి నాడు దీపాలు వదిలినవారు ఖచ్చితంగా పోలిపాడ్యమి కథను వినాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.